అందరికీ నమస్కారం అండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ జీకేఎస్ రాజాగారు రచించిన సీతారామాభ్యో నమ కథను చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు మరిక కథలోకి వెళ్ళిపోదామా అర్ధరాత్రి బస్సు వేగంగా వెళుతోంది నేను తప్ప అందరూ నిద్రలో ఉన్నారు బస్సు గతుకుల్లోకి వెళ్ళినప్పుడల్లా సీట్లలో నుంచి కాస్త ఎగిరిపడి మళ్ళీ అలాగే సర్దుకు పడుకుంటున్నారు నాకు మాత్రం కుదుపు కుదుపుకి గత జ్ఞాపకాలు ముసిరేసి నిద్ర అన్నదే రావడం లేదు గతంలో ఇలాంటి రాత్రే ఇలాగే బస్సులో అబ్బాయి దగ్గరికి బయలుదేరినప్పుడు ఎంత ఆతృత ఎంత సంబరం ఉయ్యాల్లో వేయబోతున్న మనవణ్ణి చూసుకోవాలని మాటి మాటికి ఆయన్ని ఏదో ఒకటి అడుగుతూ ఉంటే అలివేలు నువ్వు తొందరపడినా మనం వెళ్లేదు తెల్లారాకనే కాసేపు పడుకోరాదు అంటూ ఆయన నిద్రకు ఉపక్రమించారు మరి ఈరోజు వెనక్కి ఊరికి ప్రయాణం ఆయన అలిసిపోయే నిద్ర అవుతున్నారు ఊరికెళుతున్నావు అన్న తృప్తితో గాని నిద్ర అయితే పోతున్నారు హాయిగా నోరు తెరిచి తిరిగి ఊరెళ్లడం మాట బానే ఉంది కానీ అక్కడికి వెళ్ళాక ఇల్లు గడవడం ఎలా ఈయనకి ఒంట్లో ఏమాత్రం సత్వా మిగిలలేదు నిద్ర రాకపోయినా బలవంతంగా కళ్ళు మూసుకున్నాను మూతపడిన రెప్పల వెనుక ఎన్నెన్నో జ్ఞాపకాలు తెరలు తెరలుగా కదిలిపోతున్నాయి అరవై ఏళ్ళు దాటే వరకు మా వృద్ధాప్యం ఎలా గడుస్తుంది అనే ఆలోచనే రాలేదు ఆయన సహచరం ఇచ్చిన ధీమాయా అనుకుంటాను ఇబ్బందులు ఒత్తిళ్ళు ఎన్ని వచ్చినా అది కష్టంగా తోచలేదు ఆయన ఎప్పుడు ఎంత సాదాగా గడిపారని అబ్బాయి చదువు వరకు ఆయన కాస్త హైరాణా పడ్డం చూశాను కానీ మరెప్పుడు సంపాదన కోసం ఆరాట పడనూ లేదు రేపటి కోసం చింతపడనూ లేదు ఏమున్నా ఏం తిన్నా రేపటికి లేకున్నా నిశ్చింతగా ఉండేవారు ఆయన పేరు సీతారామ శర్మ అని ఊళ్ళో వాళ్లకే కాదు తనకు కూడా ఎప్పుడూ తోచదు ఊరి వాళ్లకు చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఆయన దేవుడయ్య వారే అగ్రహారంలోనూ చుట్టుపక్కల ఓళ్లల్లోనూ అష్టాది వర్ణాలు ఆప్యాయంగా ఆదరంగా దేవుడయ్యా అనే పిలిచేవారు ఒక్కగానొక్క కొడుకును ఉన్నంతలో పెద్ద చదువులే చదివించారు వాడు మంచి ఉద్యోగంలో కుదురుకున్నాక పట్టణం వాళ్లే కోరి పిల్లనిచ్చారు కోడలు చదువుకున్న పిల్ల పెద్దింటి పిల్ల పెళ్లికి తర్వాత తతంగాలకి వాళ్లకు సరితూగలేకపోయానని ఈయన కాస్త బాధపడ్డారు ఆ తర్వాత నుండి తమ ఇద్దరి పొట్ట నింపుకోవడానికి ఏలోటు లేకుండా గడిచిపోయింది ఆయనకు తెలిసిన విధ్యల్లా అడిగిన వాళ్లందరికీ ముహూర్తాలు పెట్టడమే పంచాంగము వచ్చేవాళ్ల ఆధారనే మాకు ఆదరువు ఇచ్చింది పుచ్చుకోవడమే తప్ప అడిగి తీసుకున్నది ఎప్పుడూ లేదు నాకు తెలిసి గత పాతికేళ్లల్లో వచ్చిన రెండు గోదావరి పుష్కరాలు మా ఇంట మిగులు సొమ్ము తెచ్చిపెట్టాయి అవే మా అబ్బాయి చదువుకి నా కంటి ఆపరేషన్కి మళ్ళీ వాడి పెళ్లికి లోటు రాకుండా గడిపేశాయి కొడుకు పెళ్ళైన తర్వాత ఊర్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోమని అందరూ పోరు పెట్టినా ఆయన చేసుకోలేదు కొడుక్కి ఇష్టం లేదని ఆయన వ్రతం వద్దనుకున్నారు అయినా కూడా పక్క ఊరి గారి తలంపుతో అందరూ తలో చెయ్యి వేసుకుని మంచి జాతావును సమకూర్చారు వచ్చిన వారానికే ఈనింది పెయ్యదూడ దానికి మంగా అని పేరు పెట్టారు నన్ను పేరెట్టి పిలవలేక ఇలా ముచ్చట తీర్చుకున్నారు ఎవరైనా ఉంటే ఆ బుజ్జిముండని మంగ అని పిలిచేవారు ఎవరూ లేనప్పుడు కొంచెం మెల్లగా అలివేలు మంగా అని పిలిచి నాకు వినబడిందో లేదో అని నా వంక చూసేవారు నేను నవ్వేలోపే తల తిప్పేసుకునేవారు అంత మొహమాటం మనిషి పట్నం బయలుదేరేటప్పుడు ఆయనకున్న ఒకే బెంగ మంగ ఆవు దూడల్ని ఏం చేయాలి ఆ ప్రశ్నకు మా దూర బంధువు కామేశం అన్నయ్య రూపంలో జవాబు దొరికింది మీరేం బెంగపడకండి బావగారు మా దగ్గర విడిచిపెట్టండి మీ ఆవుని దూడని మేం చూసుకుంటాం మీరు తిరిగి వచ్చే వరకు అన్న మాటకు ఈయన బావా అంటూ కృతజ్ఞతగా చూశారు అలా ఆనాడు కొడుకు కోడలు దగ్గరకు చేరిన మాకు కొంతకాలం బాగానే జరిగింది క్రమంగా కోడలు ప్రవర్తనలో మార్పు రావడం అంతకు మించి కొడుకు విసుక్కోవడం బాధగా ఉన్నా మనవడిని చూసుకొని సరిపెట్టుకునేవాళ్ళం అబ్బాయి కోడలు ఆఫీసులకెళ్ళాక మనవడితో కాలక్షేపం చేస్తూ అన్ని పనులు చేసి వండి సర్దిపట్టడంతో సాయంత్రం వరకు బాగానే గడిచిపోయేది వాళ్ళిద్దరూ తిరిగి వచ్చాక అబ్బాయి పిల్లాన్ని ఆడించడానికి పార్కుకు తీసుకెళ్లేవాడు ఇక కోడలు సాధింపు మొదలయ్యేది సూటిపోటి మాటలతో ఇందులో బిస్కెట్లన్నీ ఏమయ్యాయి లీటర్ పాలు ఏమయ్యాయి అంటూ సవా లక్ష అనుమానాలతో కోడలు అనే మాటలకు ఆయన బిగుసుకుపోయేవారు రాత్రిపూట అన్నం కూడా సహించేది కాదు ఇద్దరికి రాను రాను పరిస్థితి మరింత దిగజారింది ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వంటగదికి తాళం వేయడం మొదలెట్టింది కోడలు ఆ సంగతి ఈ మహారాజుకి తెలియక ఓ రోజు మధ్యాహ్నం బాగా నీరసంగా ఉంది అలివేలు కాస్త అటుకులు బెల్లం పెట్టు అని అడిగారు నాకు కాళ్ళు చేతులు ఆడలేదు వరండాలోకి వెళ్ళి చీర నోట్లో కుక్కుని వెక్కి వెక్కి పడుతూ ఉంటే వెనకాలే వచ్చి వద్దులే అలివేలు ఊరికి అడిగాను ఊసిపోక నాకేం ఆకలి లేదు లోపలికి రా ఎవరన్నా చూస్తే బాగుండదు ఆ అబ్బాయి గురించి చెడుగా అనుకోగలరు వాళ్ళు వచ్చే టైం అయిందిగా అప్పుడేమన్నా తినొచ్చులే నువ్వు లోపలికి రా అన్నారు నా గుండె తరుక్కుపోయింది ఎప్పుడు ఆయనంతటా ఆయన ఇది వండి పెట్టు అని అడిగిన పాపాన పోలేదు ఎక్కడైనా భిక్షం ఎత్తైనా ఏదైనా చేసి పెట్టాలనిపించింది మరికొద్ది రోజుల్లోనే ఆ ముచ్చట తీరింది అబ్బాయి మూడు రోజులు క్యాంపుకి వెళ్ళాడు మనవణ్ణి ఏదో ఆయా స్కూలట దాంట్లో చేర్పించారు రాత్రి పడుకునే ముందు వంటిళ్లు సర్దుతుండగా కోడలు పొద్దున్నే మీరు అయినా కూడా రెడీ అవ్వండి గుడికి వెళదాం అంది ఇది నిజమేనా కళ అనిపించింది తలూపాను మనవణ్ణి రెడీ చేసి మమ్మల్ని భోజనం చేసేయమని కంగారు పెట్టి తొమ్మిది గంటలకే తీసుకెళ్ళి పెద్ద బజారు సందులో ఉన్న రామాలయం దగ్గర దించింది సాయంత్రం వస్తాను మీకు ఇక్కడ కాలక్షేపం బాగానే ఉంటుంది అని చెప్పి మా మాట కోసం ఎదురు చూడకుండా వెళ్ళిపోయింది లోపలికెళ్ళి దర్శనం చేసుకుని దూరంగా చెట్టు కింద ఉన్న సిమెంట్ బెంచీ మీద ఇద్దరం కూలబడ్డాం ఆయన నా మొహం వంక చూడలేదు ఆయనకి ఏమర్థమైందో తెలియలేదు అలా గాల్లోకి చూస్తూ మెల్లగా సగం బెంచీ మీద ఒరిగి కళ్ళు మూసుకున్నారు మర్నాడు కోడలు చెప్పకుండానే సిద్ధమయ్యాం ఆయన రాత్రి చెప్పగా పంచాంగం మరచెంబుతో నీళ్లు ఒక సంచిలో పెట్టుకొని బయలుదేరాం గుళ్ళో పూజారి గారిని మంచి చేసుకుని ముహూర్తాలు మంచి గడియలు చెబుతారు అంతకంటే మరో విద్య తెలీదు మీరే మాట సాయం చేయాలి అని అర్థించాను కొడుకు కోడలు మమ్మల్ని దింపి వెళ్ళడం చూసి ఆయనకే అర్థమైందో ఏమో తెలీదు మమ్మల్ని సానుభూతితో చూడడం మొదలుపెట్టారు మధ్యాహ్నం వెళ్ళలో అరటి పళ్ళలో మొక్కజొన్న పొత్తులో తెచ్చుకునేవాళ్ళం యాచన తాలూకు దీనత్వం మమ్మల్ని ఆవహించలేదు ఇంట్లో కంటే ఇక్కడే నయం అనిపిస్తోంది పది తర్వాత గుడి తలుపులు మూసేస్తారు అప్పుడు అరుగు మీదే కాసేపు నడుం బాల్చేవాళ్ళం ఇంటికంటే గుడిపదులమంటే ఇదేనా అనిపించేది రోజు గుడి నుంచి బయటకు వెళ్లే వాళ్ళు చెట్టు దగ్గరికి రాగానే సీతారామాభ్యో నమ అనే మాటకు అలవాటు పడ్డారు కొందరు ఏదైనా చిల్లర మొహమాట పడుతూనే అక్కడ పెట్టి వెళ్ళేవారు బాబు నేను పంచాంగం చెప్తాను అని తిది మంచి గడియలు దుర్ముహూర్త వేళలు చెప్పేవారు రాను రాను కొందరికి అలవాటై ముహూర్తాలు అడగడం మొదలు పెట్టారు అలాంటప్పుడు రెండో మూడో రూపాయలు దక్షిణగా ఇచ్చి దన్నం పెట్టి వెళ్ళేవారు ఆదివారమే కష్టం అనిపించేది ఇంట్లో ఉండడానికి అప్పుడప్పుడు అలా మిగిలిన డబ్బులు ట్రంకు పెట్టెలో దాచుకున్నవి లెక్క పెట్టుకుంటూ ఉంటే కోడలు చూసింది ఒకసారి ఏంటి దాస్తున్నారు ఇలా ఇవ్వండి నేను దాచిపెడతాను మీకేమైనా అయితే మందులకో మాకులకో పనికొస్తుంది అంది ఏమీ అనలేక ఆ డబ్బు ఆవిడ చేతిలో పెట్టాను ఇక అది రోజువారీ కార్యక్రమం అయిపోయింది గుడి దగ్గర నుంచి ఇంటికి వెళుతూనే దక్షిణ డబ్బులు అడిగి తీసుకునేది అది ఆషాఢ మాసం కొంచెం ముసురుగా ఉంది గుళ్ళో కూడా సందడలేదు ఎవరూ ముహూర్తాలు అడగడం లేదు రెండు రోజుల నుంచి కొంచెం నలతగా ఉండి ఆయన నీరసంగా వేళకాని వేళలో బెంచీ మీదే ముడుచుకుని పడుకున్నారు నోటికి హితవు లేదని పొద్దున్న కూడా భోజనం చేయలేదు చెయ్యి వేసి చూశాను కొంచెం వేడిగా తగిలింది నాకేం తోచలేదు ఎప్పుడూ లేనిది పూజారి గారి దగ్గరికి వెళ్ళి ఒక రూపాయి ఉంటే ఇవ్వండి ఇచ్చేస్తాను కాస్త టీ దొరికితే ఆయనకి తేవాలి అని అడిగాను ఎంత మాట అన్నారమ్మా ఇవిగో ఉంచండి అని రెండు రూపాయలు చేతిలో పెట్టి ఉత్త టీ కాదు కొంచెం బన్ను కూడా తేండి మన గుడి వెనకాల సందులోనే సాయిబు గారి బేకరీ ఉందమ్మా తాజాగా శుభ్రంగా ఉంటాయి తెచ్చిపెట్టండి ఇక ఏమీ ఆలోచించలేదు ఎప్పుడు తిన్న అలవాట్లేదు అయినా పర్వాలేదు ఇంట్లో తినే ముష్టి కంటే ఇదే ఎంతో నయం ఈయన పైకి చెప్పుకోకుండా ఎంత దిగులు పడుతున్నారో తను గ్రహించగలదు అనుమానించకుండా తొందరగా మరచెంబులో నీళ్ళొంచేసి వెళ్ళి బన్ను టీ తెచ్చాను ఎక్కడివి ఏమిటి అని అడగకుండా బన్ను సగం తుంచారు మరచెంబులోని టీని గ్లాసులోకి పోయమన్నారు సగం రొట్టె నాకిచ్చి అన్నారు గ్లాసు ముందుకు చాపి మీరు తినండి మాట పూర్తవ్వనివ్వలేదు అన్నారు మళ్ళీ ఏమీ అనలేక కొంచెం ముక్క టీలో ముంచుకొని నోట్లో పెట్టుకున్నాను కళ్ళనీళ్లు ఆగలేదు ఎందుకో ఆయనకి నీరసం తగ్గి ఏదో బలం పుంజుకున్నట్లు కనిపించారు నవ్వుతూ ముక్క ముక్కకి గ్లాస్ నా ముందుకు చాచి తినమని తలాడిస్తూ హుషారుగా తినేశారు మూతి తుడుచుకుంటూ సీతారామాభ్యో నమః అని పంచాంగం తెరిచి నీకు మంచి రోజులున్నాయో ముందర శుభం అన్నారు దుఃఖం ఆపుకోలేక గ్లాసు చెంబు కడిగే మిష్తో అక్కడి నుండి వెళ్ళిపోయాను మర్నాడు సీతారామాభ్యో నమః అన్న ఈయన మాటకు గుడిలో నుంచి బయటకు వచ్చి చెప్పులు వేసుకుంటున్న ఓ పెద్ద మనిషి మా దగ్గరకొచ్చి అయ్యా దేవుడయ్య గారు మీరేనా అన్నారు ఈయన బిత్తరపోయి చూస్తున్నారు ఆ దేవుడయ్య పిలుపు విని చాలా కాలం అయిపోయింది నేనండి పెద్దూరు సావిరెడ్డిని మీరేంటి ఇక్కడిలా మీ అబ్బాయి ఎక్కడా అని ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉండగా సీతారామ నమహారెడ్డి గారు ఓ డెబ్భై రూపాయలుంటే ఇప్పించగలరా మీ ఉంచుకోను అని వెర్రి చూపులు చూస్తూ అడిగారు అది సరే దేవుడయ్యా ఏమ్మా ఏమిటి సంగతి అని నన్ను అడిగితే తలొంచుకున్నాను తప్ప ఏమీ చెప్పలేకపోయాను గారు కాదనకండి ఊరెళ్ళాలి ఓ డెబ్భై ఎలాగైనా సర్దండి అంటూ ఉండగా రెడ్డి గారు ఇక మీరేమీ మాట్లాడకండి ఊరికి నేను పంపిస్తాను ముందు మా ఇంటికి వెళదాం అని మా ఒప్పుదల కోసం చూడకుండానే రండెయ్యా అంటూ ఆయన చెయ్యి పట్టుకొని బయటకు నడిచారు నేను ఒక్క నిమిషం బాబు అని గుడిలోకి పరుగు పరుగున వెళ్ళి పూజారి గారు మీ రెండు రూపాయలు ఇవ్వలేకపోతానేమో ఊరెళ్తాం మా కోసం ఎవరడిగినా ఎక్కడికి వెళ్ళారో ఏమైపోయారో తెలియదని చెప్పండి ఉంటాం బాబు అని నమస్కరించి వెనక్కి తిరిగాను అప్పటికే రెడ్డి గారు ఆయన్ని కారులో కూర్చోబెడుతున్నారు రెడ్డి గారు ఎంతో ఆదరంగా అపురూపంగా మమ్మల్ని ఇంటికి తీసుకెళ్లి హాల్లో కూర్చోబెట్టి లోపలికి వెళ్ళారు భార్యాభర్తలు వచ్చి వారిస్తున్న ఊరుకోక వంగి కాళ్లకు దండం పెట్టి నుంచున్నారు దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘ భవ అని దీవించారయన గొణుగుతున్నట్లుగా ఆవిడ ఒక పళ్ళెంలో పళ్ళు గ్లాసులో పళ్ళరసం తెచ్చి అక్కడ పెట్టి రెడ్డిగారి వంక చూశారు ఆయన సంకోచిస్తూ అమ్మా అప్పుడే మధ్యాహ్నం అయింది ఎప్పుడు తిన్నారో ఏమో కొంచెం ఆ పళ్ళు తినండి సాయంత్రం మీ భోజనానికి మా పంతులు గారికి కబురెట్టి చెప్తాను ఏం తీసుకుంటారో చెప్తే అవే చేస్తారక్కడ అన్నారు నేను ఈయన వంక ఒకసారి చూసి అయ్యా మీకు ఇబ్బంది లేకపోతే మీ ఇంట్లోనే తింటాం సాయంత్రం అన్నాను రెడ్డిగారు మహానందంతో దగ్గరకొచ్చి మళ్ళీ నమస్కారం పెట్టి గమ్ము భోజనానికి ఏం గాని రెడ్డి గారు మాకు డెబ్భై రూపాయలు ఇస్తే ఊరికెళతాం అన్నారు ఈయన అయ్యా దేవుడయ్యా మీరు దాని గురించి ఏం బేంగా పెట్టుకోకండి ఈ ఒక్కరోజు మా ఇంట్లో ఉండి రేపు కానీ ఇక ఏం చెప్పొద్దు అంటున్న రెడ్డిగారి మాటకు అడ్డం పడి ఈయన ఏదో చెప్పబోతే నేను చెయ్యి నొక్కి ఆపు చేశాను అలాగేనండి అన్న నా మాటకు పొంగిపోయి హడావిడిగా బయటికెళ్లారు దంపతులిద్దరూ మర్నాడు ఓ సంచి నిండా ఏవో సర్ది పెట్టి దగ్గరుండి మమ్మల్ని ఓ ఎక్కించారు లోకం గొడ్డుపోలేదు అనుకున్నాను నాలో నేను వందోసారి తెలవారుతూ ఉండగా బస్సు అమలాపురం చేరింది దిగేటప్పటికీ ఒక ఆయన రండి దేవుడయ్య గారు రండమ్మా అనుకుంటూ సామాను తీసుకొని కారు దగ్గరకు నడిపించారు అగ్రహారం చేరేసరికి ఎండొచ్చింది ఇంటి దగ్గర పది పన్నెండు మంది ఉన్నారు మాకంతా అయోమయంగా ఉంది ఇల్లు నేను అనుకున్నట్టు పాడుపడిపోలేదు పైగా వాకిలి ముందంతా అలికి ముగ్గులు వేసున్నాయి దిగి దిగడమే అంతా దేవుడయ్య గారు అని పలకరిస్తూ ఉంటే మేం విస్తుపోయి చూస్తున్నాం ఈయనకైతే మరీ అయోమయంగా ఉంది వాళ్లే తాము ఫలానా అని పరిచయం చెప్పుకుంటున్నారు అమ్మా మీరు స్నానాలు చేసి వంటకి సిద్ధం కండి అన్ని సామాన్లు లోపల పెట్టున్నాయి గారు నిన్ననే కబురెట్టారు వస్తారని అన్నాడు పెద్ద ఆయన ఈయన వెనక దొడ్లోకి వెళ్ళొచ్చి అటు ఇటు ఏదో వెతుకుతున్నట్లు చూస్తున్నారు అంతలో వచ్చేసావా బావా అంటూ కామేశం మరో మనిషి కలిసి ఆవుల్ని తోలుకుంటూ వచ్చారు రెండు ఆవులు ఒక గిత్త మరో లేగదూడ ఇందులో నీ మంగను గుర్తుపట్టు దేవుడు బావా అన్నాడు కామేశం ఈ మహారాజు మంత్రముగ్ధుడైపోయి అన్నింటినీ తడుముతూ చూస్తూ ఉండగా పేరినాయుడు సంచితో తలగపిండా అచ్చులు తెచ్చి అందించాడు ఒక్కొక్క దానికి అందిస్తూ మొహం మీద ముదురు గోధుమ వర్ణం ఉన్న ఆవుని తలనిమిరి గంగడోలు పావుతూ మంగా అని వెనక్కి తిరిగి నా వంక చూశారు ఆయన కళ్ళు మెరిసిపోతున్నాయి మొహం వెలిగిపోతుంది మంగను పావుతూనే అందరికీ నమస్కరించి మీ అందరి రుణం ఎలా తీర్చుకోగలను అన్నారు బొంగురు గొంతుతో భలే వారే దేవుడయ్య గారు మీరు మనలో మనకి రుణాలేటండే మీరు వచ్చేశారు మాకదే పదేలు అన్నాడు పెదకాపుగారు కామేశం వంక తిరిగి దండం పెట్టబోతున్న వారించి బావా నేను చేసింది ఏమీ లేదు ఈ గోసంత తినంతా వీళ్లే చూసుకున్నారు పేరుకే నా ఇంటి దగ్గరున్నాయి పోషణంతా వీళ్లే చూసుకున్నారు పైపెచ్చు మీ పుణ్యమాని మే విన్నేళ్ళు వీటి పాడనుభవించాం హాయిగా అన్నాడు మంగా అని మెల్లగా అని వెంటనే దర్పంగా అలివేలు మంగా అని గట్టిగా పిలిచారు నేను వెనకాలే ఉన్న సంగతి గమనించి కూడా ఏమి ఎరగనట్లు నేను గిన్నెతో జున్ను పట్టుకొచ్చి ఆయన పక్కనే మెట్టుపైన కూర్చున్నాను మంగా దాని దూడ గంగా మెడలెత్తి ఆయన్ని పావమని తలలాడిస్తున్నాయి ఇదిగో పట్టు అని మొదటి స్పూను నా నోటికి అందించారు లోకం గొడ్డుపోలేదు అన్నాను సంతృప్తిగా అవును మరి మనమే మన లోకంలోనే ఉండాలి అన్నారు ఈ మహారాజు ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇంత మంచి కథను మనకు అందించిన జీకేఎస్ రాజా గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి